ఈ ఘట్కేసర్ గురుకుల్ ఆవరణలో జరుగుతున్నటువంటి వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన ఈటల రాజేందర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి ఇక్కడికి వచ్చిన సందర్భంలో వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే నేను ఈ ప్రాంత వాసిగా ఈ ఘట్కేసర్ మండలంలో పుట్టి పెరిగి ఈ గురుకుల్లో చదువుకొని నేను రైల్వేలో ఉద్యోగం చేసి ఒక సీనియర్ సెక్షన్ ఇంజనీర్ స్థాయిలో ఉద్యోగం చేసి మొన్న థర్టీ ఫస్ట్ మార్చిలో రిటైర్ అయినాను. అప్పటి నుంచి నేను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, నైంటీ ఫైవ్ నుంచి పొలిటికల్గా ఉంటూ మరి నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నాకు అవకాశం లేదు కాబట్టి మా మిస్సెస్ పల్లె మాధవి గారు ninety five to two thousand M P T C Koremla, మరి టూ థౌజండ్ రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఘట్కేసర్ మండలంలో నారపల్లిలో ఎంపీటీసీ చేసినారు. మరి ఈ రాజకీయాల మీద నాకు పూర్తి అవగాహన ఉంది సార్. నేను తెలంగాణ ఉద్యమంలో కూడా మా రైల్వే జేఏసీ తరఫున పోరాడి ఏదైతే కేసీఆర్ ఆ రోజు పార్టీ పెట్టిండో రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు రోజున మేము కూడా పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజు నీళ్లు నిధులు నియామకాల ఉద్దేశంతో మేమంతా వెర్రిగా పిచ్చిగా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, మరి మా పాత్ర కూడా మేము పోషించాలని తెలంగాణ ఉద్యమంలో మాది తెర వెనుక పాత్ర చాలా ఉంది. మరి అన్ని అట్లా ఉండంగా కూడా మరి ఈ రోజు భారతదేశ పరిస్థితి రూపురేఖలు మారిపోయినాయి. మనకు మోడీ నాయకత్వం చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు ఇద్దరు పుత్రులు, ఒక కొడుకు సాఫ్ట్వేర్ అమెరికాలో సెట్ అయినాడు, ఒక కొడుకు భారతదేశంలో ఇండియన్ ఆర్మీలో మేజర్గా పనిచేస్తున్నాడు. ఆయన పన్నెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. నేను మొన్న సంక్రాంతి పండుగకి జమ్మూ కాశ్మీర్ వెళ్ళాను మా అబ్బాయి దగ్గరికి, మా అబ్బాయి చూడడానికి. మా అబ్బాయి నాతోటి, నేను నా ఫ్రెండ్ నా మా పిల్లలతోటి చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి దేశ చరిత్ర కానీ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నా కొడుకులు కూడా పాల్గొన్నారు. మరి మొన్న నా కొడుకు అడిగాడు, డాడీ నువ్వు రిటైర్మెంట్ అవుతున్నావు, ఫర్దర్ నీ ప్రోగ్రామ్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు, మరి రాజకీయాలు చేస్తున్నావు డాడీ, మమ్మీ.